అందరికీ నమస్కారం అండి. మణి తెలుగు కథలకు స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చెప్పుకోబోయే కథ కొన్నవి పోయే కొట్టుకొచ్చినవి పోయే అనే కథ చెప్పుకుందాం. కథలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మీరు మొదటిసారి మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే చిన్న లైక్, సబ్స్క్రైబ్ అనేది మాకు చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా చేస్తారని ఆశిస్తున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. ఓ అడవిలో ఒక నక్క ఉండేది. అది పెద్ద దొంగది. ఒకసారి దాని ఇంటిలో బియ్యం అయిపోయాయి. దాంతో పక్కనే ఉన్న ఊరిలో కొందామని బండి కట్టుకొని అంగడికి బయలుదేరింది. ఆ ఊరిలో రంగయ్య అనే అతను చాలా కాలం నుంచి అంగడి నడుపుతున్నాడు. కానీ ఆ రోజు అతను పనిపడి పక్క ఊరికి పోతూ అంగడి చూసుకోమని తన కొడుకుకి అప్పచెప్పాడు. సరుకులు కొనడానికి నక్క ఆ అంగడి దగ్గరికి వచ్చింది. రంగయ్య కాక రంగయ్య చిన్న కొడుకు కనపడగానే ఎలాగైనా సరే ఈ పిల్లోడిని మోసం చేసి కొన్ని సరుకులు కొట్టేయాలి అనుకుంది. అంగడి బయట రకరకాల మూటలు వరుసగా కనపడ్డాయి. నక్క ఆ పిల్లాడితో, ఏమల్లుడు బాగున్నావా? ఈరోజు ఆడుకోకుండా నువ్వొక్కడివే ఉన్నావేంటి? మీ నాయన ఎక్కడికి పోయాడు అంటూ తీయగా మాటలు కలిపి ఒక బియ్యం మూట కావాలి, ఎంత అని అడిగింది. ఆ పిల్లోడు ధర చెప్పగానే, ఇదిగో డబ్బులు తీసుకో, సరిగ్గా ఉన్నాయో లేదో లెక్క పెట్టుకో అంటూ డబ్బులు చేతిలో పెడుతున్నట్లు దగ్గరకు తీసుకుపోయి ఆ పిల్లోడు అందుకోకముందే వదిలేసింది. దాంతో ఆ డబ్బులన్నీ అంగడిలో చల్లా చెదురుగా పడిపోయాయి. ఆ డబ్బులు ఏరుకుందామని ఆ పిల్లోడు కిందికి వంగాడు. వెంటనే కన్ను మూసి తెరిచేలోగా ఆ దొంగ నక్క అక్కడ బయట ఉన్న ఒక బొరుగుల సంచిని, చక్కెర సంచిని ఎత్తి బండిలో వేసి అవి కనపడకుండా దుప్పటి కప్పేసి ఏమీ ఎరుగని నంగనాచిలా గమ్మున నిలబడింది. ఆ పిల్లోడు కింద పడిన డబ్బులన్నీ ఏరి లెక్క చూసుకొని, సరిపోయినాయిలే నక్కమామ, బియ్యం మూట తీసుకుపో అన్నాడు. అలాగే అంటూ నక్క బియ్యం మూట ఎత్తి బండిలో వేసుకుంది. చూడు బాబు, ఈ అడవిలో అందరూ నా మాదిరే మంచివాళ్ళు ఉండరు. చాలామంది దొంగలు ఉంటారు. రెప్ప మూసి తెరిచేంతలో మోసం చేయగలరు. చిన్నపిల్లోడివి, అటు ఇటు పోకుండా మీ నాయన వచ్చే వరకు అంగడిని బాగా కనిపెట్టుకుని ఉండు అని చెప్పి సంబరంగా తిరిగి బయలుదేరింది. అది అలా కొంచెం దూరం పోయాక ఒక్కసారిగా ఆకాశమంతా నల్లని మబ్బులు కమ్ముకున్నాయి. జుమ్మని పెద్ద గాలి వీచింది. అది అలాంటి ఇలాంటి గాలి కాదు. దాని దెబ్బకు బండి అటు ఇటు ఊగిపోసాగింది. ఆ గాలి వేగానికి బండిపైన కప్పిన దుప్పటి ఎగిరిపోయింది. ఇంకేముంది, లోపల బొరుగుల మూట ఏమంత బరువు ఉండదు కదా, ఒక్కసారిగా ఎగిరి బండిలో నుంచి దబీమని కింద పడింది. అలా పడడం దానికి కట్టిన తాడు విడిపోయింది. అంతే, సంచిలోని బొరుగులన్నీ రివ్వున గాలితో పాటు పైకి లేచాయి. ఆకాశమంతా తెల్లగా బొరుగులతో నిండిపోయింది.
నక్క అదిరిపడి అయ్యో నా బొరుగులు అని బండి దిగి లబలబలాడుకుంటూ వచ్చింది. కానీ అప్పటికే సంచిలో ఒక్క బొరుగు కూడా మిగల్లేదు. అంతా ఖాళీ. అయ్యో, ఒక్క బొరుగు కూడా నోట్లో పెట్టుకొని కరకర నమలక ముందే అన్నీ నేలపాలైపోయాయి అని బాధపడుతూ మరలా బయలుదేరింది. కానీ కొంచెం దూరం పోయిందో లేదో ఆకాశమంతా కమ్ముకున్న నల్లని మబ్బుల నుంచి వాన మొదలైంది. లావు చుక్కలు టపటపమని ఆగకుండా దారగా పడసాగాయి. బండిని ఎక్కడన్నా దారిలో ఆపుదామంటే అక్కడంతా చిన్న చిన్న మొక్కలే గాని పెద్ద చెట్లు ఒక్కటి కనపడలేదు. బండిలో చక్కెర మూట ఉంది కదా, అది ఆ వానకు నిమిషాల్లోనే మొత్తం తడిచిపోయింది. మూటలోంచి చక్కెరంతా పాకంలా మారి కరిగిపోయి ఉట్టి సంచి మిగిలింది. అది చూసి ఆ దొంగ నక్క అయ్యయ్యో, సంచి చక్కెర ఒక్క గుప్పెడు కూడా నోట్లో వేసుకొని తీయతీయగా చప్పరించకముందే మొత్తం కరిగిపోయిందే అని తెగ బాధపడింది. అంతలో ఆకాశంలో ఒక్కసారిగా పెద్ద ఎత్తున మెరుపులు మెరిసి గుండెలు అదిరిపోయేలా ఉరుములు ఉరిమాయి. ఆ చప్పుడుకు మెరుపులకు భయపడిన ఎద్దులు వేగంగా పరుగులు తీశాయి. అవి అలా అదిరిపడి ఉరుకుతూ ఉంటే దారిలో ఒక పెద్ద రాయి అడ్డం వచ్చింది. బండి గాను వేగంగా దాని మీదకు ఎక్కేసరికి గాను విరిగిపోయింది. సరిగ్గా అక్కడ ఒక పెద్ద మురికి గుంత ఉంది. బండి పోయి ఆ మురికి గుంతలో పడింది. అంతే, నక్క కళ్ళ ముందే బండిలోని బియ్యం మూట ఎగిరి ఆ మురికి గుంతలో పడి మునిగిపోయింది. అది చూసి నక్క నోట మాట రాలేదు. కరకరలాడే బొరుగులు దొరకలేదు. తీయతీయని చక్కెర మిగలలేదు. వండుకునే బియ్యమూ దక్కలేదు. ఎక్కి వచ్చిన బండి మిగల్లేదు. కొట్టుకొచ్చినవి పోయాయి, కొనుక్కొచ్చినవి పోయాయి. ఇదంతా ఆ చిన్న పిల్లోడిని మోసం చేసినందుకే. ఇంకెప్పుడు ఇలాంటి దొంగ పనులు చేయకూడదు అని అనుకుంది నక్క. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. మళ్ళీ మరొక చక్కటి కథతో కలుద్దాం.